V News Telangana news కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు నాణ్యమైన సాంకేతిక విద్యను అందించడమే లక్ష్యంగా futuristic lab on wheels ఫో అందుబాటులోకి తెచ్చినట్లుగా ఏడోధ్వజ సంస్థ సీఈఓ మధులాష్ బాబు తెలిపారు. ఇక సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిచే ఈ ప్రత్యేక వాహనాన్ని ప్రారంభింప చేస్తున్నట్లుగా తెలిపారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన విద్యను అందించేందుకు ఈ వాహనంలో రోబోటిక్ ఏఐ ఆధారిత ల్యాబ్లను ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు. ఈ ప్రత్యేక వాహనం రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాలలో సంచరిస్తూ ఆయా ప్రాంతాల్లోని పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు వీటిపై అవగాహన కల్పిస్తుందని చెప్పారు. గ్లోబలైజేషన్ నేపథ్యంలో ప్రపంచమే గ్రామంగా మారుతున్నందున అదే స్థాయిలో ఇక్కడ విద్యార్థులను తీర్చిదిద్దడమే లక్ష్యంగా సంస్థను నెలకొల్పినట్లుగా చెప్పారు. ప్రభుత్వంతో పాటు ప్రైవేటు వ్యక్తుల సహాయ సహకారాలతో తమ బోధన కార్యక్రమాలను కొనసాగిస్తామని చెప్పారు.
అండి.
మీ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేస్తాను.
బస్సు వెహికల్స్ పెద్దగా.
కొంచెం రైట్ మాట్లాడండి, మీరు మాట్లాడతారా? మీరు మాట్లాడండి. నీటికి రారు.
ఆ!
ముందుకెళ్తుంది. దాంట్లో మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక స్టార్టప్ని స్టార్ట్ చేశారు, ఎడోధ్వజ అని, ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ అని. దేశంలోనే మొదటి అట్లాంటిది ల్యాబొరేటరీ అయింది. ఇవాళ రోజున టెక్నాలజీ అతి వేగంగా మారుతుంది. ఏ రంగంలో చూసినా ఊహించలేని మార్పులు. మన గూగుల్ పేలు చూస్తున్నాము, ఓలా ఊబర్లు చూస్తున్నాం. పది పదిహేను సంవత్సరాల క్రితం ఇవేమీ లేవు. అట్లా లేటెస్ట్ టెక్నాలజీని స్టూడెంట్స్ అందరికీ పరిచయం చేయాలి. ఆ టెక్నాలజీ గురించి కేవలం హైదరాబాద్లోనే కాదు, జిల్లాల స్థాయిలో, మండల స్థాయిలో కూడా వెళ్ళాలి అంటే మనం ఆ ఎక్విప్మెంట్ అన్నింటినీ ప్రతి చోట పెట్టడం కష్టం. కాబట్టి ఎడోధ్వజ ఈ ఫ్లోబస్ ఫౌండర్ మధులాష్ తను ఈ బస్ని డిజైన్ చేశాడు. దాంట్లో రోబోటిక్స్ కానీ, త్రీ డీ ప్రింటింగ్ కానీ, డ్రోన్ టెక్నాలజీ కావచ్చు, ఏఆర్ విఆర్ కానీ, అట్లా అతి అత్యాధునిక టెక్నాలజీ అంతా కలిసి ఆ బస్సులో ఉంది. ఈ బస్ని ప్రతి జిల్లాకి, ప్రతి మండలానికి కూడా తీసుకెళ్తూ, అక్కడ స్కూల్స్లో వర్క్షాప్ చేస్తూ ప్రపంచం టెక్నాలజీ పరంగా ఎటు వెళ్తుంది అనే పరిచయం చేయాలి, ఆ పిల్లల చేతులతోటి రోబోటిక్స్ అయ్యి చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో.
తను ఇది చేశాడండి. తను ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడే తన ఐడియా నచ్చి ఫారెన్ నుండి ఒక university one lakh dollars grant ఇచ్చారు. అంటే ఎనభై లక్షలండి. ఒక ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న వయసున్న ఒక స్టూడెంట్ తన ఐడియాతోటి అంత మనీ అబ్రాడ్ నుంచి తెచ్చుకోవడం అనేది నిజంగా గర్వకారణం. దాంతోపాటు తన స్టార్టప్ ఐడియా నచ్చి Startup India twenty five lakhs invest చేసింది. అండ్ ఇది దేశంలో ఎక్కడా కూడా లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా లాంచ్ టైంలో చాలా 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 మెచ్చుకున్నారు. మెయిన్గా ఇలాంటి వాటి గురించి అవగాహన కల్పించడం అనేది హైదరాబాద్కే పరిమితం కాకుండా మీ ఆలోచన ఏదైతే ఉందో ప్రతి జిల్లాకి తీసుకెళ్లాలనేది ఆ సంకల్పం చాలా గొప్పది. దాని పరంగా ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా కానీ సరే, అట్లాగే Department of Science and Technology సహకారంతో సంయుక్తంగా దీన్ని రాష్ట్రం అంతా తీసుకెళ్దామని అన్నారు. దీనికి సజ్జనార్ సార్ చాలా హెల్ప్ చేశారండి, ఆ బస్కి కావాల్సిన కనెక్షన్స్ కానీ అవన్నీ. సో టీం అందరినీ కూడా మెచ్చుకున్నారు. అందరూ కూడా గ్రామీణ నేపథ్యం గల టీమే అన్నమాట. కానీ వాళ్ళందరూ తీసుకొని ఒక గొప్ప ఐడియాతో వచ్చి చేయడం అనేది అందరూ మెచ్చుకున్నారండి. దాంతోపాటు ఎడ్యుకేషన్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు, దేవసేన మేడం వాళ్ళందరూ ఉన్నారు. ఇది కేవలం తెలంగాణకే కాదు, భారతదేశంలో కూడా ఒక విద్యారంగంలో ఒక నూతనమైన మార్పుకి ఒక ఒరవడి సృష్టించబోతుంది. దానికి కావాల్సిన ముందుగా తెలంగాణలో చేసి తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు కవర్ అయిన తర్వాత క్రమేణా కర్ణాటక అట్లా మిగతా రాష్ట్రాలకు కూడా వెళ్ళాలనేది సంకల్పం. అక్కడ ఒక డిస్కషన్లో అన్నారనమాట, ఇలాంటిది ఒక బస్సుతో మొదలుపెట్టారు, కానీ రానున్న కాలంలో ప్రతి జిల్లాకి ఒక బస్సు ఉంది, ప్రతి జిల్లాలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో కూడా వెళ్ళగలిగితే ఆ పిల్లలకి చాలా చైతన్యవంతం చేసిన వాళ్ళం అవుతామని అన్నారండి. Thank you so much అండి.
కాస్ట్ వాళ్ళకి మనం ఈ టెక్నాలజీ అంతా వాళ్ళకి నేర్పించగలుగుతాము. అదే అవర్ మెయిన్ మోటివ్. అందుకే ఈ బస్ టెక్నాలజీ అంతా ఒక బస్సులో పెట్టడం జరిగింది.
ఇప్పుడు మా ఇంకొక డైరెక్టర్ మౌనిక మాట్లాడతారు.
మా మెయిన్ ఎయిమ్ ఏంటంటే స్టూడెంట్ కూడా ఫ్యూచర్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకి ఇలాంటి టెక్నాలజీస్ లేకపోవడం వల్ల, పూర్తిగా తెలియకపోవడం వల్ల ఇంకా మనం వెనుకబడి ఉండొచ్చు. సో ఏంటంటే మన మెయిన్ మోటో ఈ బస్ ద్వారా ప్రతి స్కూల్కి మనం ప్రతి.
రీసెంట్గానే మా యొక్క ఫ్లో బస్ని రేవంత్ రెడ్డి గారు లాంచ్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేవంత్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలండి. మా ఈ బస్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ టెక్నాలజీస్ ఉంటాయి. మా బస్సు యొక్క పేరు ఫ్లో అండి, అంటే ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ అనమాట. ఇది దేశంలోనే మొట్ట మొట్టమొదటి బస్ అనమాట. ఇప్పుడు దాకా ఇలాంటి బస్ అనేది లేదు, మేమే ఫస్ట్ టైం చేసాము. ఈ బస్సులో ప్రత్యేకతలు ఏంటి అంటే ఈ బస్సులో డిఫరెంట్ కైండ్ ఆఫ్ టెక్నాలజీస్ ఉంటాయండి. రోబోటిక్స్ కానీ, డ్రోన్స్ అవ్వచ్చు, త్రీ డీ ప్రింటింగ్ కానీ, ఏఆర్వీఆర్ కానీ, సిఎన్సి మిషన్స్ కానీ, ఇట్లా డిఫరెంట్ కైండ్ ఆఫ్ టెక్నాలజీస్ అన్నీ ఉంటాయండి. ఈ టెక్నాలజీస్తో స్టూడెంట్స్కి ప్రాక్టికల్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం అన్నది మా మెయిన్ మోటివ్ అనమాట. ఏంటంటే స్టూడెంట్స్లో ఈ ప్రాక్టికల్ ఎక్స్పోజర్ అనేది తగ్గుతూ వస్తుందండి. ఈ టెక్నాలజీస్ అన్నవి చాలా కాస్ట్లీ ఉంటాయి. మనం ఏంటంటే ఇది ఒక మొబైల్ బస్సులో పెట్టడం వల్ల మనం డిఫరెంట్ కైండ్ ఆఫ్ విలేజెస్ కానీ డిఫరెంట్ సిటీస్కి వెళ్ళి అక్కడున్న స్టూడెంట్స్ని ఎడ్యుకేట్ చేయడం అన్నది మన మెయిన్ పాలసీ అనమాట.
ఈ యాక్టివిటీస్ ద్వారా. అట్లనే మా దగ్గర మొబైల్ ప్లానెటోరియం కూడా ఉందండి. దీంతో ఏంటంటే ఒక ట్వంటీ మినిట్స్లో ఒక ప్లానెటోరియం సెటప్ చేసి మనం స్టూడెంట్స్కి ఆ ప్లానెట్స్ ఎలా వర్క్ అవుతాయి, దాని స్పేస్ ఎలా వర్క్ అవుతుంది అని చెప్పి మనం దాని గురించి కూడా ఈవెంట్ చేస్తూ ఉంటామండి. ఇదేంటంటే మొట్టమొదటి బస్ కాబట్టి మనం దేశం మొత్తం వినిపించాలి అని చెప్పి మనం రేవంత్ రెడ్డి గారి చేత లాంచ్ చేయడం అనేది జరిగిందండి. అలాగే మనకి టీఎస్ఆర్ టీజీఎస్ఆర్టీసీ సజ్జనార్ సార్ చాలా హెల్ప్ చేశారు మన ఈ బస్సు ఎస్టాబ్లిష్ చేయడానికి కానీ, కనెక్షన్స్ ఇవ్వడానికి కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి చేత లాంచ్ చేయించడం కానీ సారే మనకి చాలా హెల్ప్ చేశారనమాట. మా మెయిన్ మోటో వచ్చేప్పటికి స్టూడెంట్స్కి ప్రాక్టికల్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడమే. ఇప్పుడు మన మా పవన్ మాట్లాడతారు, సిటీఓ.
ఇప్పుడు ఇది అదొకటి.
ఈ బస్ని మేము ఒక తొంభై లక్షలతో నిర్మించామండి. మాకు అట్లనే ముందుగా చెప్పినట్టు మాకు యూఎస్ నుంచి ఒక ఎనభై లక్షలు గ్రాంట్ వచ్చిందండి. అలాగే స్టార్టప్ ఇండియా సీడ్ ఫండ్ నుంచి twenty five lakhs seed fund తీసుకున్నాము. ఈ డబ్బుతో మా బస్సుని మేము నిర్మించాము. ఇది దేశంలోనే మొట్టమొదటి బస్సు అనమాట. ముందుగా మేము ఈ బస్సుతో తెలంగాణ అంతా ఒక యాత్ర చేద్దాం అనుకుంటున్నాము గవర్నమెంట్స్ అండ్ ప్రైవేట్ స్కూల్స్కి. గవర్నమెంట్ స్కూల్స్లో చేసేటప్పుడు మేము మాకు ఫౌండేషన్ కూడా ఉందండి, ఎడోధ్వజ ఫౌండేషన్. త్రూ ఫౌండేషన్ ద్వారా గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ యాక్టివిటీస్ చేస్తాము. అలాగే ప్రైవేట్ స్కూల్లో చేసినప్పుడు నామినల్ అమౌంట్ స్టూడెంట్స్కి ఛార్జ్ చేసి స్కూల్స్ నుంచి అక్కడ యాక్టివిటీస్ చేస్తాం అనమాట. అట్లనే మేము యాక్టివిటీస్ కండక్ట్ చేస్తాము. సైన్స్ ఎక్స్పోస్ కానీ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఎక్స్పోస్ కానీ స్టూడెంట్స్కి కండక్ట్ చేస్తూ ఉంటామండి.
ఏ రకంగా ఉపయోగం ఉంటుంది స్టూడెంట్స్ అది చెప్పండి.
ఇప్పుడు మా యొక్క టెక్నాలజీస్ ఎలా ఉపయోగంగా ఉంటాయి అన్నది ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మేము muscle memory and science behind technology అన్న ఒక టూ కాన్సెప్ట్ని యూజ్ చేస్తామండి. అంటే మనం ఒక సైకిల్ తొక్కాలి అంటే సైకిల్ ఎలా తొక్కాలి అని టెక్స్ట్ బుక్లో చదివితే కుదరదండి. మనం సైకిల్ తొక్కితేనే అది మనకు వస్తుంది. అలాగే టెక్నాలజీ అన్నది ఏంటి అంటే మనం ఆ టెక్నాలజీని పట్టుకుని హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేసినప్పుడే మనకు అది గుర్తుండి దాన్ని ఎట్లా వాడాలని తెలుస్తుందండి. అందుకని మన ఈ muscle memory and science behind technology అన్న కాన్సెప్ట్ యూజ్ చేసి ఈ టెక్నాలజీస్ని స్టూడెంట్స్లోకి అందిస్తున్నామండి. సైన్స్ బిహైండ్ టెక్నాలజీ అంటే అండి, ఇప్పుడు స్టూడెంట్స్ టెక్స్ట్ బుక్లో క్లాస్లో ఉన్నప్పుడు ఒకటి నేర్చుకుంటారండి, సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్. అవి ప్రజెంట్ టెక్నాలజీస్లో ఎలా యూజ్ అవుతున్నాయని చాలామందికి తెలియదండి. దాన్ని మనం అందించడానికి టెక్నాలజీస్ లోపల సైన్స్ ఎలా వర్క్ అవుతుంది అన్నది మన స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటామండి.
ఇవన్నీ చ- తయారు చేయడానికి మీ అర్హత అంటే మీరు ఏం చేసిండ్రు, మీ ఎడ్యుకేషన్?
ఇప్పుడు ఇవన్నీ చేయడానికి నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేవాడికి B Tech E C electronics and communication చేశానండి. అలాగే ఎంబీఏ కూడా కంప్లీట్ చేశాను.
వద్దురా.
ఇది నా క్వాలిఫికేషన్ అండి. అట్లనే మేము పదిహేను మంది బృందం ఉన్నామండి. మా టీం అంతా కలిపి ప్రజెంట్ చేస్తాము.
కొంచెం బ్యాక్ రా, పర్లేదు, ఏం కాదులేరా.
టీంలో ఉన్న వాళ్ళందరూ ఇంజనీర్స్ అండి.
Okay, thank you.
తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటి?